హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియో స్పెషల్ వచ్చేసి మా ఊరి తిరునాళ్ళ గురించి ఈ వీడియో చేశాను. యాక్చువల్గా తిరునాళ్ళు అంటే చాలామందికి తెలీదు. ఒక ప్రకాశం జిల్లా ఇంకా గుంటూరు జిల్లా వాళ్ళకి మాత్రమే తిరునాళ్ళు అంటే తెలుసు. ఇంకా పక్కన ఉన్న అంటే ప్రకాశం జిల్లా గుంటూరు జిల్లాకి బోర్డర్స్లో ఉన్న ఊర్లకు మాత్రమే తిరునాళ్ళు అంటే తెలుస్తుంది. ఇది కూడా ప్రకాశం జిల్లా గుంటూరు జిల్లాలో అన్ని చోట్ల కూడా తిరునాళ్ళు జరగవు. ఇది ఒక రకమైన మేళా అంటాం కదా, నార్త్ సైడ్లో అయితే మేళా అంటారు, ఇంకా ఎగ్జిబిషన్ అంటారు కదా, ఎగ్జిబిషన్ టైపు జాతర టైపు ఉంటాయి అన్నమాట. మొత్తానికి తిరునాళ్ళు అనేది మా ఈ రెండు జిల్లాల్లోనే ఉంటాయి. ఈ రెండు జిల్లాల్లో కూడా కొన్ని కొన్ని చోట్లే ఉంటాయి. దాదాపుగా ఒక పదిహేను ఇరవై తిరునాళ్ళు దాకా జరుగుతాయి. కొన్ని ఊర్లు కంబైన్డ్గా తిరునాళ్ళు చేస్తూ ఉంటారు, కొన్ని ఊర్లేమో మామూలుగా ఎవరికి వాళ్ళు చేస్తూ ఉంటారు. అందులో భాగంగా మా ఊరి చీమకుర్తి అనమాట ఈ తిరునాళ్ళు అయితే మొన్న ఈ మధ్య జరిగింది. అయితే ఈ తిరునాళ్ళ ఎప్పుడు జరిగిందంటే చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి రోజు మా ఊరి పక్కనే ఉన్నది రామతీర్థం అని. రామతీర్థం తిరునాళ్ళ మహా విశిష్టమైన తిరునాళ్ళ. సో ఆ తిరునాళ్ళ సందర్భంగా అందరూ చుట్టుపక్కల ఊర్లందరూ అక్కడికి వెళ్తారనమాట. అయితే రామతీర్థం తిరునాళ్ళ చైత్రమాసంలో పౌర్ణమి నాడు వస్తుంది. ఇంకా దాని ముందు రోజు ఊర్లో తిరునాళ్ళంటూ చేస్తారు. ఇది ఒక దేవుడికంటూ ఏం లేదు. రామతీర్థంలో అయితే మామూలుగా శివునికి సంబంధించి రాముడి వారికి ప్రతిష్ఠించిన విగ్రహం అనమాట. సో దాని గురించి ఒక స్టోరీ కూడా ఉంది. అందువల్ల మామూలుగా అయితే రామతీర్థంలో తిరునాళ్ళు చేస్తారు. అసలు ఎందుకు చేస్తారు ఏంటి అనేది నాకు కరెక్ట్గా తెలియదు, కానీ మామూలుగా అయితే రామతీర్థం గురించి నేను ఒక స్టోరీ ఉంది, ఒక వీడియో అయితే తీస్తాను. మొత్తం కూడా చాలా బాగుంటుంది రామతీర్థం అని. ఆ రామతీర్థం అనేది దక్షిణ కాశీగా పిలుస్తారనమాట మా దగ్గర. మామూలుగా అయితే అదొక పేరు మా దగ్గర ఉన్న రామతీర్థానికి. ఇంకొక రామతీర్థం కూడా ఉంది, అది విజయనగరం అనుకుంటా. అయితే ఇంక శ్రీకాకుళం విజయనగరం సైడ్ ఒకటి విన్నాను నేను రామతీర్థం అని. అది కూడా బాగా మంచి ఫేమస్ పేరే, ఫేమస్ అయింది. అయితే మా దగ్గర ఉన్న రామతీర్థంని దక్షిణ కాశీగా పిలుస్తారు. అంటే రాముల వారు పూర్వ రాముల వారు వనవాసానికి వచ్చినప్పుడు శివుడిని లింగ రూపంలో అక్కడ ప్రతిష్ఠించుకొని పూజలు చేశారని చెప్పేసి ఒక చిన్న స్టోరీ ఉందన్నమాట. సో నేనైతే రామతీర్థం వీడియో తీసిన రోజు నేనైతే మీకు ఆ స్టోరీ కూడా చెప్తాను. చాలా బాగుంటుంది రామతీర్థం. ఇంకా నెక్స్ట్ అయితే ఆ రామతీర్థం తిరునాళ్ళ సందర్భంగా మేమైతే ఊర్లో ముందు రోజు తిరునాళ్ళు చేస్తాము. మామూలుగా మా తిరునాళ్ళ స్పెషల్ వచ్చేసి మేము ప్రభలని కడతాము. సో ప్రభలని తడికలని అని రెండు రకాలు ఉంటాయి. అవి కట్టి మేము జాతరలా చేస్తామన్నమాట. సో మామూలుగా అయితే శ్రీకాకుళం, విజయనగరం, కృష్ణా జిల్లాల్లో కూడా చేస్తారు. అన్ని తెలంగాణలో కూడా ఆల్మోస్ట్ ఉంటాయి. కాకపోతే అవి వచ్చేసరికి తిరునాళ్ళు అనరు, జాతరలు అంటారనమాట. మేము వచ్చేసరికి ఇక్కడ తిరునాళ్ళు ఎలా చేస్తాము కొంతమందికి తెలియదు కదా, ఆ తెలియని వాళ్ళ కోసం తెలుసుకుంటారు కదా అని చెప్పేసి నేను ఈ వీడియో చేశాను. ఇది చూసాక మీకు ఈ వీడియోలో సరిగ్గా అనిపించకపోతే అసలు తెలుసుకోవడం మంచిదే కదా ఏ విషయాన్నైనా. సో నేను అందుకైతే ఈ వీడియో చేశాను. ఇంకా తెలుసుకోవాలనుకుంటే మనకి యూట్యూబ్లో సెర్చ్ చేసిన తిరునాళ్ళు అని కొడితే వస్తాయి అన్నమాట. మీరు ఇంకా క్లారిటీగా చూడొచ్చు. ఆల్మోస్ట్ ఈ వీడియోలో అర్థమైపోతుంది. ఇంకా మేమైతే ఫస్ట్ ఊర్లో స్ట్రీట్ షాపింగ్కి అయితే వచ్చాము. మొత్తం ఒకప్పుడు తిరునాళ్ళు అనేది చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడైతే తిరునాళ్ళు వస్తున్నాయంటే చుట్టాలు వస్తారు, పిండి వంటలు చేస్తాము, చాలా రకాల పిండి వంటలు ఉంటాయి. చుట్టాలందరినీ ఇన్వైట్ చేస్తాము. ఇన్వైట్ చేశాక అవన్నీ పిండి వంటలు చేయాలి కదా, రకరకాలుగా చేసి పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా అందరికీ ప్రతి ఒక్కళ్ళు ఇంటికి వెళ్తూ ఉంటాం చుట్టాలు. ఇప్పుడు మా ఊర్లో మేము పిలిచామనుకోండి చుట్టాలని, మా చుట్టాలు ఇంకా పక్కన ఇంటికి, వాళ్ళ ఇంటికి, వీళ్ళ ఇంటికి, ఇంకా ఊర్లో ఉన్న అందరిళ్ళకి అలా తీసుకెళ్తూ ఉంటాం. ప్రతి ఒక్కళ్ళు మనకి ఫుడ్ పెడుతూనే ఉంటారు రకరకాల పిండి వంటల్ని. అలా ఉండేది. కానీ ఇప్పుడు చూడండి, దారి అంతా చూశారు కదా ఎంత ఖాళీగా ఉందో రోడ్డు అయితే. ఇప్పుడు చుట్టాలని ఎవరు పిలుచుకోవట్లేదు. ఆ రోజులే వేరు, చాలా బాగుండేది నైట్ అంతా కూడా. ఇంకా మేము స్ట్రీట్ షాపింగ్లో నాకు ఈ చిన్న చిన్న బొమ్మలు కనపడ్డాయి. నాకైతే చాలా సరదా అండి బొమ్మలతో ఆడుకోవడం. నేను ఈ బొమ్మలు కొనుక్కొని వచ్చాక నేనే ఒక గంట కూర్చొని ఆడుకున్నాను అనమాట. వంట చేసుకుంటూ వాటర్ పట్టుకొని వస్తూ మా పాపతో ఆడాను. నాకు చాలా ఇష్టం బొమ్మలు అంటే. ఇవన్నీ నేనే కొనుక్కున్నాను. పాపకైతే నేను ఏమేమి కొన్నాను ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అన్నీ సరదాగా ఉంటాయి. నేనైతే దాదాపుగా టెన్త్ క్లాస్కి వచ్చేదాకా కూడా నేను బొమ్మలతో ఆడుకున్నాను. నేను మా పెద్దమ్మ కూతురు ఇద్దరం ఆడుకునే వాళ్ళం బొమ్మల్ని పెట్టుకొని. నాకు అంత ఇష్టం బొమ్మలతో ఆడుకోవడం. రకరకాల బొమ్మల్ని కొనుక్కునేదాన్ని, ఇంకా వేరే వాళ్ళ బొమ్మలు కూడా తెచ్చుకునేదాన్ని. అంత ఇష్టం అనమాట. సో నాకు <laughs> సరదాగా ఉండి చాలా హ్యాపీ అనిపించింది. ఇవి వచ్చేసరికి ప్లాస్టిక్వి టెన్ రూపీస్, అవి స్టీల్వి అల్యూమినియం వచ్చేసరికి ఒక్కొక్కటి టెన్ రూపీస్ అంటే ట్వంటీ రూపీస్ ఉన్నాయి. నేనైతే ఒక టూ హండ్రెడ్కి ఈమెకు పాపకు తీసుకున్నాను అనమాట. అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న వెరైటీగా అనిపించినవన్నీ తీసుకున్నాను. చాలా సరదాగా ఉంది. చిన్న చిన్న కత్తిపీటలు, బకెట్లు, బొంగలు అసలు ఎంత బాగున్నాయో. ఒక చిన్న బుట్ట తీసుకొని అన్నీ ఆ బుట్టలోకి వేసేసుకున్నాను. ఇంకా నేను, మా తమ్ముడు, మా ఇంటి పైన అక్క వాళ్ళు ఉంటారు. మేము ఇంతవరకు వచ్చాము. చుట్టాలని అయితే ఎవరిని ఇన్వైట్ చేయలేదు. సో ఒకప్పుడు తిరునాళ్ళు చాలా సరదాగా ఉండేది. అంతా చుట్టాలను తీసుకొని ఫ్రెండ్స్ అందరం కలిసి బజార్లో తిరిగే వాళ్ళం. చాలా బాగుండేది ఊర్లో తిరునాళ్ళంటే. ఇంకా ఊర్లో ఎవరైనా గేదెలు అవి ఉంటాయి కదా, ఆవులు ఉంటాయి కదా, ఆవుల్ని ఎద్దుల్ని వాటన్నిటికి పూజించుకునేవాళ్ళు. ఎద్దులనైతే గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేపించేవాళ్ళు, మేకలకి రంగులు వేసేవాళ్ళు. అసలు చాలా సరదాగా ఉండేది. ఖచ్చితంగా కొత్త బట్టలు వేసుకునే వాళ్ళం, లంగా జాకెట్లు, ఇంకా అసలు చూడటానికి ఫెస్టివల్ లుక్ మొత్తం మనలోనే కనపడుతుంది. ఎంతెంత పూలు పెట్టుకొని ఎంత చక్కగా రెడీ అయ్యి వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు చూడండి ఎంత సింపుల్గా వెళ్ళాము, నైట్ డ్రెస్సులు వేసుకొని వెళ్తున్నాము. ఇంకా తిరునాళ్ళు చాలామంది కనపడ్డారు మంచి మంచిగా. కాకపోతే వాళ్ళని చూసినా కానీ ఇప్పుడు రెడీ అయ్యి వెళ్ళాలని అలా ఫీల్ కూడా ఉండట్లేదు. ఒకప్పుడు చిన్నప్పుడు రోజులే చాలా బాగుండేది. ఇంకా ఇప్పుడైతే సరదాకి ఏంటంటే స్ట్రీట్ షాపింగ్ చేద్దామని చెప్పేసి మేము సరదాగా వచ్చాము. చాలా వరకు అన్నీ పిల్లల దగ్గర ఉన్న వస్తువులే, ఐటమ్సే ఉన్నాయి. అందుకని బొమ్మలు ఎక్కువ ఏం కొనలేదు. ఇంకా డిఫరెంట్గా అనిపించినవి తీసుకున్నాం అనమాట. ఇంక ఈ హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసరికి టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ అలా చెప్తున్నారు. అంత క్వాలిటీగా కూడా లేవు, అన్నీ కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. ప్రతిదీ కూడా చూడటానికైతే చాలా బాగుంటుంది తిరునాళ్ళలో ఆ లైటింగ్స్కి వాటికి వీటికి. నేనైతే పాపకి గాజులు ఏమన్నా చూద్దామని చెప్పేసి చాలా రకాల గాజులు చూశాను, కానీ నాకు అంతగా ఏం నచ్చట్లేదు. అంటే వాళ్ళు చెప్పిన కాస్ట్కి అవి అంత అవ్వవు అనమాట. కానీ తిరునాళ్ళలో కొనుక్కోవాలన్నట్టుగా కొనుక్కునే వాళ్ళు ఉంటారు, ఇంకా కాస్ట్ తక్కువ వస్తాయని చెప్పేసి బేరాలు ఆడే వాళ్ళు ఉంటారు. నాకు అంత బేరం ఆడటం కూడా ఇష్టం ఉండదు. సో నేను అందువల్ల పక్కకు వచ్చేసాను. ఇంకా చెప్పులు చూసాము. ఈ చెప్పులు అయితే నాకు చాలా బాగున్నాయి. హండ్రెడ్ రూపీస్ సేల్లో పెట్టారు. అంటే షోరూమే ఇవి, కాకపోతే పాత ప్రోడక్ట్స్ ఉంటాయి కదా అవి. కానీ అది పైన లూజ్గా ఉందని చెప్పేసి నేను తీసుకోలేదు. ఇంకా ఇవి కూడా హండ్రెడే, ఏవైనా హండ్రెడే, అంటే ఓల్డ్ స్టాక్ అనమాట అంతా. ఇంకా రోడ్డు మొత్తం చాలా ఖాళీగా ఉంది, జనాలు ఎక్కువ లేరనమాట. అంటే ఊర్లో తిరునాళ్ళు కదా, మామూలుగా ఇంతకుముందు మేము చిన్నప్పుడు ఈ ఊర్లోనే వచ్చి ఉండేవాళ్ళం. అంటే ఒకప్పుడు వేరే ఊరు నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళం. అంటే మా ఇంకొక ఊరు ఉంది బాగుంది, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళం, ప్రతి తిరునాళ్ళ వచ్చేవాళ్ళం. అప్పుడు ఉన్న జనాలతో పోలిస్తే ఇప్పుడున్న జనాలతో పోలిస్తే అసలు జనాలే లేరు. రోడ్ అంతా చాలా ఖాళీగా ఉంది. కానీ తిరునాళ్ళ సందడి అనేది మాత్రం కనిపించట్లేదనమాట. కానీ తర్వాత రోజు రామతీర్థంలో బాగుందంట జనాలు, కాకపోతే మేము వెళ్ళలేదు, మా అక్క వాళ్ళు వెళ్ళారు. ఇంకా పాప చూడండి అది పట్టుకుని ఆ ఫ్రేమ్ కావాలంట. ఆమెకి ఏదన్నా హార్ట్ షేప్ కనపడితే మాత్రం ఆ హార్ట్స్ కావాలని చెప్పి అది పట్టుకొని తిరుగుతూ ఉంటుంది. హార్ట్ బాగా ఇష్టం. స్కూల్లో హార్ట్ షేప్ గురించి బాగా తెలుసుకుంది. అంటే షేప్స్ చెప్తారు కదా, వాటిలో ఈమెకి హార్ట్ షేప్ ఎక్కువ వచ్చాయి అన్నమాట స్కూల్లో. క్లేతో చేసిన ఐటమ్స్లో కూడా హార్ట్స్ ఎక్కువ వచ్చాయి. అలా హార్ట్ అనేది బాగా ఇష్టం. హార్ట్ కనపడితే ఇంకా పట్టుకొని తిరిగేస్తుంది. ఇక్కడ వచ్చేసరికి షాప్లో ఏవైనా కానీ హండ్రెడ్ అనమాట. ఏవైనా రెండు తీసుకుంటే హండ్రెడ్. నేను ఈ కుందేలు ఆ లైటింగ్స్ చూశాను, కానీ తీసుకోలేదనమాట. ఎందుకంటే ఆ కుందేళ్ళు బాగున్నాయి, ఒక్కొక్కటి టూ సెట్ వచ్చి వన్ ఫిఫ్టీ అనమాట. అందువల్ల నేను తీసుకోలేదు. ఇంకా అన్నీ చూసుకొని తిరుక్కొని వచ్చాం కానీ ఏది తీసుకోలేదనమాట. కానీ చాలా బాగుంది తిరునాళ్ళలో. జనాలు లేరు కదా, నాకైతే ఒకప్పుడు జనాలు ఉంటేనే బాగా అనిపించేది. ఇప్పుడైతే జనాలు అసలు లేకపోతేనే బాగుండు, హ్యాపీగా తిరగచ్చు అనిపిస్తుంది. అంత సరదాగా ఉంది. నాకైతే షాపింగ్ ఫస్ట్ టైం మా ఊరి తిరునాళ్ళలో నేను ఎంజాయ్ చేశాను. అంటే జనాలు లేరు కదా అందుకే. ఈ చిన్న చిన్న బొంగలు చూడండి ఎంత బాగున్నాయో. క్యారేజెస్, బిందెలు, దోశ పెనం, ఇంకా స్పూన్స్. ఇక్కడ వచ్చేసరికి ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ అనమాట. ఇవి బోరింగ్ అనమాట. ఈ బోరింగ్ ఎంతమందికి తెలుసు? నేను చిన్నప్పుడు ఈ బోరింగ్తో ఆడాను, మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను. చిన్నప్పుడు నేను భలే కొనుక్కునేదాన్ని. ఇంకా రెండు మూడు బకెట్స్ పెట్టుకునేదాన్ని, వాటర్ కొట్టుకునేదాన్ని, చాలా బాగుండేది సరదాగా. ఈ బోరింగ్ పాప కావాలన్నది కానీ నేను కొనిపించలేదనమాట. ఆమెకు అసలు తెలియదు ఆ ఐటెం గురించి, కానీ రిఫరెన్స్గా చూపిద్దామని చెప్పేసి నేను అది చూపించాను. ఇవి వచ్చేసరికి పాల క్యాను, పిండి వంటలు పెట్టుకునే క్యాన్స్, అసలు చాలా బాగుంది. ఇదో థర్టీ రూపీస్ చెప్పింది, ఒక చోట ట్వంటీయే. కాకపోతే అక్కడ మేము తీసుకోలేదనమాట. ఇంకొక ఆమె దగ్గర ఎక్కడైనా కొందాంలని ముందుకు వస్తే అక్కడ థర్టీ చెప్పారు. ఇంకా చెరుకులు, తిరునాళ్ళంటే ఫుల్ చెరుకులు తింటమేనమాట. అసలు భలే వస్తాయి తిరునాళ్ళకి చెరుకులు. ఎందుకు వస్తాయి నాకు అది తెలీదు, మరి ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి బకెట్ చూడండి ఎంత బాగుందో క్యూట్గా. ఇది కొందాం అనుకున్నా కానీ థర్టీ రూపీస్ చెప్పారు. ఎందుకులే ఆల్రెడీ ప్లాస్టిక్ బకెట్ ఉంది కదా అని చెప్పేసాను. ఇంకా అవన్నీ ఇడ్లీ ప్లేట్స్ అనమాట, అంటే మోమోస్ చేసుకునే ప్లేట్స్. పాపం గాజులు చాలా రకాలు పట్టుకుంటుంది కానీ అవన్నీ అంత మంచిగా లేవన్నమాట. మంచిగా బయట షో షాప్లో చూద్దామని చెప్పేసి ఇంకొచ్చేసాం. ఇదిగో చూడండి వీళ్ళు ఎలా రెడీ అయ్యారో, మేము ఎలా రెడీ అయ్యామో అలాగ రెడీ అవుతారనమాట. ఇంకా మొత్తానికి నేనైతే కొన్ని ఐటమ్స్ కొన్నాను. కొనుక్కొని ఇంకా తిరిగి రిటర్న్ అయితే వెళ్ళిపోయాం. చిన్నప్పుడు మేము ఈ గోరింటాకు చాలా బాగా పెట్టుకునేవాళ్ళం. తిరునాళ్ళంటే మేము చేతులు గోరింటాకు పెట్టుకోము. ఇంకా ఇలాగా షేప్స్ ఉంటాయి, వీటికి కలర్ని అద్దుతారనమాట. అంటే అద్దకాలు మనం డ్రెస్సెస్కి వాటికి హ్యాండ్ ప్రింట్స్ ఎలా వస్తాయో కలంకారీ ప్రింట్స్, కొంతమంది హ్యాండ్ ప్రింట్లు ఇలా అద్దుతారు కదా, అలాగనమాట చేతికి గోరింటాకు. నాకు ఇది పాపకి ఎప్పుడు పెట్టించలేదు, ఇప్పుడు ఎందుకో దారిలో కనిపించింది. చిన్నప్పుడైతే మేము రెండు చేతులకి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడు అన్నిటికీ ఇవి పెట్టుకునే వాళ్ళం. చాలా బాగుంటుంది గోరింటాకు, నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇదొక మెమరీ అనమాట చిన్నప్పుడుది. ఇంకా పాపకు కూడా పెడితే అదొక మెమరీగా ఉంటుందని చెప్పేసి పాపకు పెట్టించాను. ఇది చాలా తక్కువ కాస్టు, మన హ్యాండ్ సైజుని బట్టి చూస్తారు, చూసి మనం ఏ ఫ్రేమ్ అయినా తీసుకోవచ్చు. వచ్చేసరికి ట్వంటీ రూపీస్. చేయి మొత్తం పెట్టుకుంటారు, చేయి మొత్తం ఒక సైడ్ పెడితే ట్వంటీ, ఇంకా సెకండ్ సైడ్ పెడితే ఇంకొక ట్వంటీ, అలాగా టూ హ్యాండ్స్ పెట్టుకుంటే ఫార్టీ, అలాగా చాలా బాగుంటుంది. అంటే వన్ సైడ్ పెట్టుకుంటే ట్వంటీ రూపీస్. ఇంకా బొమ్మలు కొన్ని కొన్ని కొనుక్కొని మొత్తం తిరిగేసేసి ఇంకా పిల్లలు జైంట్ వీల్ అంటే వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసరికి కంప్యూటర్ వాయిస్ వస్తుంది దాంట్లో నుంచి, అంటే మన జాతకం చెప్తుంది అనమాట. అలాంటి కంప్యూటర్ బాగుంటుంది సరదాగా, కానీ అదేం నిజం కాదు. ఇంకా తర్వాత కొంచెం ముందుకు వచ్చేస్తే జనాలు స్టార్ట్ అనమాట ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ నుంచి ప్రభ అని చెప్పాను కదా, ప్రభలు ఉంటాయని, అవి ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంకా బెలూన్స్ చాలా బాగుంటుంది, బూరెలు వస్తాయి. కాకపోతే ఇప్పుడు అంతా ప్లాస్టిక్ బెలూన్స్ అయిపోయినాయి, అవి రబ్బర్ బెలూన్స్. ఒకసారి దానికి రబ్బర్ వస్తుంది, దాంతో ఇలా కొట్టగానే ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి యోయో బాల్ లాగా వెళ్ళిపోతుంది అనమాట. కానీ అవి లేవు ఇప్పుడు, ఎక్కడా రావట్లేదు. తిరునాళ్ళంటే అవి ఒక సందడి, చెరుకులు, ఆ బెలూన్స్, ఇంకా గోరింటాకు, ఇవన్నీ తిరునాళ్ళలో సందడి. ఇప్పుడు చూపించానే చిన్న ఉయ్యాల జైంట్ వీళ్ళు, అది వచ్చేసరికి మా ఇక్కడ మెమరీ, మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ తిరునాళ్ళకి వస్తాము. ఆ జైంట్ వీల్ మాత్రం పక్కా ఇక్కడ ఉంటుంది. ఇదే జైంట్ వీళ్ళు ఇక్కడ ఉన్న ప్రతి ఐటెం కూడా రామతీర్థం వెళ్తుందనమాట. ఇంకా రామతీర్థంలో స్పెషల్గా ఏంటంటే ఇక్కడ అన్ని చోట్ల ప్రభలు ఉంటాయి, కానీ రామతీర్థం తిరునాళ్ళ మాత్రము తడికలు అని చెప్తారు. తడికలు అని చెప్పేసి ఊర్లోనే స్టార్ట్ చేస్తారు. ప్రభకి ప్రభలు అని చెప్పాను కదా, మీకు చూపిస్తాను ప్రభలు అంటే ఏంటో తడికలు అంటే ఏంటో. ఈ ఊర్లోనే మేము ముందు రోజే ఒక రోజు ముందు, అంటే రేపు తిరునాళ్ళనంగా ఇంకొక రెండు రోజుల ముందు నుంచే ఊర్లోనే తడిక అనేది స్టార్ట్ అవుతుంది. పెద్ద స్తంభం అనమాట, వంద అడుగుల దాకా ఉంటాయి ఒక్కొక్కసారి ఇవి. ఆ వంద అడుగులు ఉండే స్తంభంకి మొత్తం ఈ తడికనంతా కట్టేస్తారు. ఇంకా ఇక్కడి నుంచి కట్టేసి తీసుకొని రామతీర్థం వెళ్తారు. ఊర్లో పూజ చేసేసి బాగా ఉత్సవం చేస్తారు. అది వెళ్ళేటప్పుడు కూడా నేను ఆ వీడియో అంతా తీద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదు. నెక్స్ట్ ఎప్పుడైనా ఖచ్చితంగా మీకు ఇదంతా చూపిస్తాను. చాలా బాగుంటుంది సరదాగా. మరి ఆ ఆచారం ఎందుకో, ఇక్కడి నుంచి ఎందుకు తీసుకెళ్తారో అది మాత్రం తెలీదు. నేను ఈసారి వీడియో చేసినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ మీకు విశేషం చెప్తాను. అంటే తెలుసుకుంటే తప్పేం లేదు కదా, చాలా బాగుంటుంది. మనం ఒక్కొక్క సైడు ఉంటాము, మనం మన కళ్ళి జరిగే విశేషాలు వింతలు ఇంకొక సైడ్ వాళ్ళకి తెలియవు కదా. ఇలా యూట్యూబ్లో పెట్టుకోవడం ద్వారా వాళ్ళకి అది తెలుస్తుందనమాట. సో నేను అలా తెలుసుకునే వాళ్ళ ఇంట్రెస్ట్ కోసం నేను పెట్టాను. ఇవిగోండి, ఇది ప్రభలు. ఇవి వచ్చేసరికి ఇంకొక తిరునాళ్ళ ప్రభలు నేను ఇక్కడ అటాచ్ చేశాను. అంటే మా ఊరి దగ్గరలోనే సింగరకొండ అని ఉంది అక్కడ అనమాట. ఇవి ప్రభలు అనమాట. ఇదిగోండి తడిక, ఇది నేను ఇప్పుడు పెట్టాను కదా వీడియోలో, అది తడిక. ఇది మా ఊర్లో రెడీ చేసి తీసుకొని వెళ్తున్నాము. ఇది రామతీర్థంలో ఉన్న తడిక అనమాట. ఇవి చాలా హైట్లో ఉంటాయి, హండ్రెడ్ ఫీట్స్ అలా ఉంటాయి అనమాట. ఇంకా అక్కడ స్టేజ్లా కట్టేశారు, ఇంకా అక్కడ డ్యాన్సులు వేస్తూ ఉంటారు. ఇంకా మ్యూజిక్ సాంగ్స్ పాడటం అన్నీ ఇంకా అక్కడే ఉండిపోతాయి. ఇంకా ఆ పార్టీ తరపున ఉన్న నాయకులంతా కూడా స్టేజ్ మీద కూర్చొని ఉంటారు. ఇంకా ముందు పక్క డ్యాన్సులు, పాట కచేరీలు, ఇంకా వాళ్ళ ఇష్టం ఏది పెట్టుకుంటే అది. ఇంకా గెస్టులను తీసుకొస్తారు, సినీ యాక్టర్స్ని తీసుకొస్తారు, డబ్బులు ఖర్చు పెట్టుకునే దాన్ని బట్టి అనమాట. దీనికి ప్రభలకి తిరునాళ్ళకైతే భారీగా ఖర్చులు అవుతాయి, కోట్లలోనే అయిపోతాయి. కానీ అంత కాస్ట్ వేస్ట్ కదా అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇంటికి వచ్చేసరికి ఫ్రెష్ అయిపోయి ఇంకా పడుకున్నారు పిల్లలు. నేనైతే ఏం కొన్నానో ఇప్పుడు చూపిస్తాను. నేనేం కొనలేదనమాట, పెద్ద షాపింగ్ ఏం చేయలే. ఈ చిలుకలు కొన్నాను. చిలుకలు చాలా బాగున్నాయి. అంటే టెన్ రూపీస్కే రెండు వచ్చాయి. ఎక్కడైనా కొంచెం మనీ ప్లాంట్స్ అవి పెట్టాము ఇంట్లో, అక్కడ కొంచెం హ్యాంగ్ చేద్దామని చెప్పేసి ఉంచాను. ఇంకా నెక్స్ట్ నేను కొన్న కిచెన్ సెట్ సామాన్ అయితే ఇవే. అంటే నా దగ్గర ఆల్రెడీ పాప దగ్గర చాలా ఉన్నాయి, వాటిలో ఏం లేవో కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి నేను తీసుకున్నాను. ఒకటి వచ్చేసరికి బిందె, ఇంకా బకెటు, ఇది వచ్చేసరికి ఇడ్లీ పాత్ర, దాంట్లో ఇడ్లీ పాత్ర ప్లేట్స్ కూడా ఉన్నాయి. ఇది కుక్కర్, ఇది వచ్చేసరికి కడాయి, ఇది వచ్చేసరికి క్యారీ బాక్స్, ఇంకా దోశ పెనం, దానికి అట్ల కాడ, ఇంకా బెజ్జాల గంట, దాల్ వేసుకునేది, దోశ వేసుకునే అది గంట. ఇంకా ఇది వచ్చేసరికి కత్తిపీట. కత్తిపీట అయితే అసలు సూపర్గా ఉంది. చిన్నప్పుడు నాకు ఉంటే ఇంకా సరదాగా ఆడుకునేదాన్ని <laughs> అనిపించింది. ఇంక ఇది వచ్చేసరికి మజ్జిగ చేసే కవం. అమ్మ ఎప్పుడు వెన్న తీస్తూ ఉంటుంది పెరుగు చేసి, అయితే పెరుగులో అందుకని చెప్పేసి ఆమె ఇది కొనుక్కుందంట. ఇదిగోండి ఇడ్లీ పాత్రలో చూడండి ప్లేట్స్ ఎంత బాగున్నాయి, క్యూట్గా చాలా బాగుంది. దీంట్లో రెండు ప్లేట్స్ వచ్చాయి, రెండు ప్లేట్స్ కింద ఒకటి పైన ఒకటి. సేమ్ ఇదే ఇడ్లీ పాత్ర మా ఇంట్లో ఉంది, కాకపోతే అందులో మూడు ప్లేట్స్ వస్తాయి. అమ్మ ప్రజెంట్ యూజ్ చేస్తుంది అదే. సేమ్ ఇట్లాగే ఫైవ్ ఉంటాయి, తర్వాత ఫోర్ ఉంటాయి. ఇంకా తర్వాత వచ్చే దాంట్లో I think eight nine ఎన్నో ఉంటాయి. మొత్తం త్రీ ప్లేట్స్ ఉంటుంది సేమ్ ఇడ్లీ పాత్ర. మొత్తానికి ఇంతవరకు అయితే నేను బొమ్మలు కొన్నాను. ఇంకా బాబుకి వచ్చేసరికి పాపం అలిగాడు, కానీ వాడికి వచ్చేసరికి ఒక స్నేక్ మాత్రం తీసుకున్నాను. ఇంకా పాపకే ఎక్కువ షాప్ చేశాను, ఎందుకంటే నేను ఆడుకోవచ్చని. ఇంక ఇవి క్యారీ బాక్స్ అయితే స్టీల్ ఎంత బాగుందో అసలు చొట్టే పోవట్లేదు, చాలా బాగుంది. ఈ తిరునాళ్ళలో నేనైతే ఎంజాయ్ చేశాను. మెయిన్ ఏంటంటే నాకు ఈ బొమ్మలు దొరికాయి. ఇంకా జనాలు ఎక్కువగా లేరు కదా, నాకు జనాలు ఉండి ఆ చిరాకు వల్ల చాలా అన్కంఫర్ట్గా ఉంటుంది. కానీ తిరునాళ్ళు అలాగే ఉంటుంది. ఒకప్పుడు బాగా నచ్చేది అలా జనాల్లో వెళ్ళడం, కానీ ఇప్పుడు ఎందుకో నచ్చదు. సో టోటల్గా అయితే పాపకి ఇంతవరకు తీసుకున్నాను. ఇంకొక బుట్టలో ఇవన్నీ వేసేసాను. ఇంకా అదొకటి పింక్ కలర్ది ఉంది కదా, అది మ్యాజిక్ లాగా అంటే లైటింగ్ వెలుగుతుంది. ఆమె ఫీల్ ఏంటంటే పాపది అది ఒక మ్యాజిక్ స్టిక్ లాగా ఫీల్ అవుతుంది. ఇంకా బాబు వచ్చేసరికి ఒక్క స్నేక్ తప్ప ఏమి కొనుక్కోలేదు. అంటే వాడికి ఏం నచ్చట్లేదు, చాలా చూశాడు కానీ అన్ని బొమ్మల్లో కూడా ఏం నచ్చలేదంటే అది ఆశ్చర్యం. అంటే ఆల్మోస్ట్ అన్నీ వాడి దగ్గర ఉండిపోయినాయి. సో అందుకని ఏం కొనలేదు. ఇది టోటల్ మా తిరునాళ్ళ వీడియో. వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.